Hi friends, welcome back to Madhavi Latha kitchen లాగ్స్లో today special burelu, బెల్లం బూరెలు. మా ఆడపడుచు గారు వస్తా ఊరు నుండి పాకం పట్టుకొని తీసుకొచ్చారు. బూరెల పాకం ఫ్రిడ్జ్లో పెట్టాం. 1 వీక్ అవుతుంది తీసుకొచ్చి, ఈరోజు తీస్తున్నాం 19 నవంబర్ 2024న. చక్క పాకం పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఒక బాండి తీసుకొని దానిలో ఆయిల్ పోసేసి చక్కగా చూడండి, నిమ్మకాయ ఎంత సైజు తీసుకున్నాను పిండి. వేడిగా ఉండాలి ఆయిల్, అప్పుడు పొంగుతాయి బాగా. చిన్న బాండి చక్కగా రెండు రెండు వేస్తూ ఉన్నాం. బూరెలు ఎలా తయారు చేయాలంటే, ముందుగా బియ్యాన్ని బాగా కడిగి రోజంతా నానబెట్టుకోవాలి. 24 అవర్స్ నానితే చాలా బాగుంటుంది. వెనక రోట్లో కొట్టేవాళ్ళు పిండి, ఇప్పుడెక్కడ మిక్సీలో కానీ మరగ కానీ తీసుకెళ్తారు. నీళ్లు పంపిన బియ్యాన్ని ఆరబెట్టి పిండి పట్టుకోవాలి, జల్లించాలి. మందపాటి గిన్నెలో బెల్లం ముదురు పాకం పట్టుకోవాలి. కావలసిన పదార్థాలు: బియ్యం 2 కప్పులు, బెల్లం 1.5 కప్పు, కొంచెం యాలకుల పొడి, వేయించడానికి సరిపడా నూనె. ముందుగా బియ్యాన్ని బాగా కడిగి రోజంతా నానబెట్టాలి. నీళ్లు వంపిన బియ్యాన్ని ఆరబెట్టి పిండి పట్టుకోవాలి. మందపాటి గిన్నెలో బెల్లం ముదురుపాకం పట్టుకోవాలి. ఆ తర్వాత గిన్నెను దింపి యాలకుల పొడి, వంట సోడా, నువ్వులు వేసి కలపాలి. కొంతమంది కొబ్బరి కూడా వేసుకుంటారు. పిండి ఆరిపోకుండా మూత పెట్టి కొంచెం కొంచెం తీసుకుంటూ బూరెలు ఒత్తుకోవాలి. చూడండి ఎట్లాగో నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను పిండి, పాకం పిండి. దాన్ని చక్కగా కొంచెం మందంగా ఒత్తాలి, ఎందుకంటే లేకపోతే పొంగవు పలసగా ఉంటే. మరీ మందంగా కూడా పెట్టకూడదు, మళ్ళీ లోపల ఉడకదు. వాటిని వేడి వేడి నూనెలో కాల్చుకుంటే నోరూరించే కొబ్బరి బూరెలు రెడీ. కొబ్బరి బూరెలు కాదు, మామూలు బూరెలు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు. చక్కగా ఆయిల్ బాగా హీట్ అయ్యింది చూడండి. ఎప్పటి నుంచో చేస్తారు ఈ బూరెలు. కంపల్సరీగా ఉగాది అప్పుడు మనం బూరెలు వండుకుంటే బూరెలాగా పొంగుతుంది కాపురం అంటారు.
కొత్త ఇంట్లో burelu. మా అమ్మమ్మ ఎన్నెన్ని వండేదో. పుల్లల పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద వండేది అమ్మమ్మ. ఎన్ని burelu వండేదో. పాతకాలపు వంటలు. ఇప్పుడు అన్నీ కొత్త కొత్త రకాల ఐటమ్స్ వచ్చినాయి కదా. Old is gold కదా. చూడండి ఎలా పొంగినాయో. వేడి వేడిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాకం పట్టుకొని. పెద్ద పెద్ద బాండీలు పెట్టి ఆయిల్ పోసి పుల్లల పొయ్యి మీద ఏ వండేవాళ్ళు ఓ ఊళ్ళల్లో. కొంచెం మీడియంలోనే ఉండాలి, మరీ హైలో ఉన్న మాడతాయి burelu. Hot హాట్గా వేడి వేడిగా చలికాలం కూడా వచ్చేసింది కదా. మనం ఇంట్లో పెట్టుకుంటే నూనె స్మెల్ వస్తుంది కదా, స్మెల్ లేకుండా ఉంటుంది ఎప్పుడు ఎప్పుడు వేసుకుంటే. ఈజీ ప్రాసెస్ అబ్బా, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, చక్కగా వేసి జల్లించి తయారు చేసుకోవచ్చు. నాకెంతో ఇష్టం ఈ burelu. అహహహ భోజనంబు ఎంతైనా వంటకంబు ఇయ్యాల వారి ఇందు. burelu అబ్బా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా సూపర్గా ఉంది అసలుకి. ఎంత బాగా అమృతంలాగా ఉన్నాయి burelu. మెత్తగా పాకం కూడా చాలా బాగుంది, చక్క మెత్తగా ఉన్నాయి. ఎమ్మి ఎమ్మి burelu ready. ఊరి నుంచి తీసుకొచ్చారు మా ఆడపడుచు పాకం.